మోక్షజ్ఞ న్యూ లుక్ పై కామెంట్స్ చేశారట రోజా కూతురు అంశుమల్లిక. మోక్షజ్ఞ తాజా లుక్ చూసి నిజంగానే అందరూ కూడా చాలా షాక్ అయిపోతున్నారు. ఎందుకంటే మోక్షజ్ఞ అంత హ్యాండ్సమ్గా ఉన్నారు. మరి నిజంగా మోక్షజ్ఞను చూసి ఇంకెప్పటికీ మోక్షజ్ఞ సినిమాలోకి రాడు, బాలకృష్ణ పాపం ఇంకా తన వారసుడిగా మోక్షజ్ఞను తీసుకురాలేరు అంటూ చెప్తున్నారు. అయితే ఎప్పుడైతే మోక్షజ్ఞకి సంబంధించిన విషయాలైతే అందరికీ తెలిసిందో అసలు మోక్షజ్ఞ తేజ లుక్ చూసి అందరూ సైతం షాక్ అయిపోయారు. నిజంగానే మోక్షజ్ఞ ఒక్కడే కాదు, మరి తన లుక్స్తో అయితే చాలా కిరాక్గా ఉన్నాడు. మ్యాన్లీగా ఉన్నటువంటి ఆ లుక్ చూసి అందరూ ఫిదా అయిపోయారు. సో ఒక ఎల్లో కలర్ షర్ట్లో, టీ షర్ట్ లుక్లో బ్లాక్ కలర్ గాగుల్స్ వేసుకుని అదిరిపోయేటువంటి పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి వచ్చేస్తున్నారు. మోక్షజ్ఞ ఎంట్రీకి ఎలా ఉండబోతోంది అంటే సినీ లవర్స్ ఎదురు చూస్తున్న దానికంటే మామూలుగా ఉండదట. సో తాజాగా మరి ఇప్పుడే స్క్రిప్ట్ కూడా లాక్ అయిందని తెలుస్తోంది. సో రీసెంట్గా అయితే అల్ట్రా స్టైలిష్గా కనిపించారు. సో మరి మంచి లుక్స్తో కట్అవుట్ కూడా స్టార్ రేంజ్లో అయితే బాగా ఉండడంతో సో ప్రశాంత్ వర్మ మల్టీ స్టారర్గా మరి ఒక సినిమాని ప్లాన్ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. రిస్క్ లేకుండా సినిమాని బ్లాక్ బస్టర్ తీయాలని చూస్తున్నారట. కాబట్టే టాలీవుడ్ని శాసించే స్థాయిలో మన మోక్షజ్ఞ తేజని లాంచ్ చేయాలని బాలయ్య బాబు ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి రీసెంట్గా మరి రిలీజ్ అయినటువంటి ఆ లుక్ చూసి అభిమానులు ఎంతో ఆనందంగా ఉన్నట్టుగా సమాచారం. తండ్రి కొడుకులను ఒకే ఫ్రేమ్లో చూపించేందుకు ప్రశాంత్ వర్మ ప్లాన్ చేస్తున్నారు. ప్రశాంత్ వర్మ బాలయ్య మధ్య ఎప్పటి నుంచో మంచి అనుబంధం ఉంది. ఇక ఆహాలో బాలయ్య చేసిన అన్స్టాపబుల్ షోకి బాధ్యతలు తీసుకుంది ప్రశాంత్ వర్మనే. అలా ప్రశాంత్ వర్మతో మంచి బాండింగ్ ఉంది. దాంతో బాలయ్య ప్రశాంత్ వర్మకి కొడుకు ఎంట్రీ బాధ్యతలు అప్పగించారట. అందుకే ఈ లుక్ చూసి రోజా కూతురు అంశుమల్లిక.